నాగర్కర్నూల్ జిల్లా ఆర్టీసీ బస్టాండ్లో డీసీఆర్బీ డిఎస్పీ సత్యనారాయణ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వాడకం నిషేధంపై ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ చేతుల మీదుగా పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం జిల్లా బస్టాండ్లో పోస్టర్లు అతికించారు. గంజాయి మరియు కల్తీకలను నిర్మూలిద్దాం, మన సమాజాన్ని కాపాడుకుందామని బస్టాండ్లో ఉన్న పబ్లిక్ను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారు. తల్లిదండ్రులు మీ పిల్లలని జాగ్రత్తగా చూసుకోవాలని, ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా చూసుకోవాలని తెలిపారు. 14, 15 నుండి 16 సంవత్సరాల పిల్లలు గంజాయిలకు అలవాటు పడుతున్నారని, మా దగ్గరికి చాలా కేసులు వస్తున్నాయని, తల్లిదండ్రులు జాగ్రత్త ఉండి మీ యొక్క పిల్లలని ఎలాంటి చెడు అలవాట్లకు గురి కాకుండా కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో DCRB DSP Satyanarayana, Nagarkurnool DSP Srinivas, Nagarkurnool CI Kanakaiah, Nagarkurnool DCRB CI Upender, Nagarkurnool SI గోవర్ధన్తో పాటు దాదాపుగా 100 మంది జనరల్ పబ్లిక్ పాల్గొనడం జరిగింది.
నాగర్ కర్నూలు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ అవగాహన ప్రోగ్రామ్ గురించి వచ్చిన డిసిఆర్బి డిఎస్పి సత్యనారాయణ గారు, మన నాగర్ కర్నూలు డిఎస్పి శ్రీనివాస్ గారు, CI Nagar Kurnool CI, DCRB CI అనే SI Nagar Kurnool and all police సిబ్బంది, ఇక్కడ వచ్చిన ప్రజలు, మన నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం మాదక ద్రవ్య పైన, గాంజాయి పైన అండ్ ఇతర అదర్ మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవేర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము. ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్లో, తర్వాత స్కూల్ కాలేజ్ ప్రిమైసెస్లో, అదర్ పబ్లిక్ ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇప్పుడే. సో మీ అందరికీ తెలుసు, ఈ మాదక ద్రవ్య సంబంధి ఎంత కేసెస్ పెరుగుతుంది, చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో, ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా నడుస్తుంది. సో దానిపైన ఒకటి అవేర్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది. మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా సీరియస్గా ఉన్నారు. ఒక dedicated Telangana state narcotics bureau కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది. వాళ్ళ ఇనిషియేటివ్తో ప్రతి డిస్టిక్లో, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్య పైన, తర్వాత గాంజా పైన పెడుతున్నాము. ఈ మాదక ద్రవ్య, గాంజా, తర్వాత ఇది అడల్టరేట్ కళ్ళు అన్ని మొత్తం హెల్త్ గురించి చాలా బాగా పైన, మీ కొడుకు పైన వారు ఎడ్యుకేటింగ్ అది ఇన్స్టిట్యూట్లో ఉన్నారు, కాలేజ్లో ఉన్నారు, వాళ్ళ పైన స్పెషల్ ఫోకస్ పెట్టండి. వాళ్ళ రెగ్యులర్గా కౌన్సిలింగ్ చేయండి. ఎందుకు అంటే ఇది చాలా మంది కేసెస్ మన దగ్గరికి వచ్చారు. ఈ 14 ఇయర్స్ 15 ఇయర్స్ వాళ్ళు అబ్బాయి కూడా ఇప్పుడే గాంజా తాగుతున్నారు. సో ఇది లాంగ్ టర్మ్ లో ఇది ఆరోగ్యం గురించి చాలా ప్రాబ్లమాటిక్. ఇది మన హెల్త్ is wealth, మన హెల్త్ is most important. And ఈ మాదక ద్రవ్యాలు ఖచ్చితంగా ఈ హెల్త్ లో ఆరోగ్యంలో ప్రాబ్లం చేస్తారు. సో దానికోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్తో మీతో ఈ మెసేజ్ మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఈ ప్రతి గ్రామంలో పోవాలి, ప్రతి కుటుంబంలో పోవాలి. ఇది ఒకటి ఉద్దేశం. మీరు మీ పిల్లలు, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ గ్రామంలో అందరు ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి. ఈ డ్రగ్స్ గురించి, మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా మీ లెవెల్లో కండక్ట్ చేయండి. అండ్ వెనెవర్ అది మీకు ఎనీ మాదక ద్రవ్య గురించి, గాంజా గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము. తర్వాత మన లోకల్ డయల్ 100 లేదా లోకల్ ఎస్ఐ లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తున్నాము. అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన, ఒక స్మాల్ ఎన్డిపిఎస్ గాంజా పైన కేసు బుక్ అయితే సో మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయితే, ఒకటి స్మాల్ కేస్ మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు. సో దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి, హెల్దీ హ్యాబిట్స్ కావాలి. మీ ఎక్కువ టైం ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, హెల్దీ యాక్టివిటీలో స్పేర్ చేయాలి. ఈ అన్నెసెసరీ మాదక ద్రవ్యాల్లో అడిక్ట్ అయ్యి మీ లైఫ్లో బాధ చేయవద్దు. ఇది ఒకటి మెసేజ్ మన నాగర్ కర్నూలు పోలీస్ నుంచి ఇస్తున్నాము. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్, అది మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, say no drugs, say no to drugs. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు కొన్ని కొన్ని ప్లేసెస్ లో మన డిపార్ట్మెంట్ నుంచి ఇది పోస్టర్ పెడుతున్నాము. సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రామ్ గురించి అందరు ఇక్కడ వచ్చారు. దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ ధన్యవాదాలు. Thank you.